వాసులకు మరియు విజయవాడ వాసులకు బ్యాడ్ న్యూస్. ఎప్పుడు amaravati వాసులకి గుడ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పాలన్నా ఒకసారి బ్యాడ్ న్యూస్ను కూడా బ్యాడ్ న్యూస్ అని చెప్తే తప్పు లేదు కదా అని ఈ వీడియో చేస్తున్నా అండి. కిందటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఆన్లైన్మెంట్ మార్చినందుకు కూటమి ప్రభుత్వంపై వంద కోట్ల మేర భారం పడే పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈ వీడియోలో నేను విజయవాడ వాసులకి, amaravati వాసులకి వంద కోట్ల మేర బ్యాడ్ న్యూస్ అనేది చెప్పి చెప్పానండి. విజయవాడ వెస్ట్ బైపాస్ ప్యాకేజీలో ఏడు కిలోమీటర్ల మేర ఆన్లైన్మెంట్ మారడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వంపై వంద కోట్ల మేర భారం పడింది. ఎన్ సిక్స్టీన్ మార్గంలో వెళ్లాల్సిన ఆన్లైన్మెంట్ కాస్త ఎగువకు వెళ్లడంతో ఈ నష్టం జరిగిందని చెప్తున్నారు. ఏడు కిలోమీటర్ల మేర అంటే పదహైదు శాతం పనులు చేశాక మళ్ళీ ఎన్ సిక్స్ మార్గంలో రోడ్డును అభివృద్ధి చేశారు. కిందటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఆన్లైన్మెంట్ మార్చినందుకు కూటమి ప్రభుత్వంపై వంద కోట్ల మేర భారం పడే పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా వైసీపీ ప్రభుత్వంలో అమరావతిని నిర్లక్ష్యం చేసిన విషయంలో ఈ యొక్క వంద కోట్ల మేర భారం పడిందని చెప్పుకోక తప్పదు. తప్పు ఎలా జరిగింది అనే విషయానికి వెళ్తే, కిందటి వైసీపీ ప్రభుత్వ హయాంలో వెస్ట్ బైపాస్ ప్యాకేజీ నాలుగులోగా ముందుగా నిర్దేశించుకున్న ప్రకారం సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి ఎన్ సిక్స్టీ రోడ్డు మీదుగా ఆన్లైన్మెంట్ను నిర్దేశించారు. దాదాపు ఏడు కిలోమీటర్ల మేర ఈ మార్పు జరిగింది. ఏడు వేల మీటర్ల పొడవు, డెబ్బై మీటర్ల వెడల్పు అంటే నూట ముప్పై ఎకరాల ప్రభుత్వ భూమిలో పనులు చేపట్టారు. ఏకంగా ఏడు కిలోమీటర్ల పాటు ఆన్లైన్మెంట్ మారినా ఎవరికీ తెలియలేదు. ఎందుకంటే రాజధాని కోసం ఈ ప్రాంతంలో రైతులు అంతకుముందు టీడీపీ ప్రభుత్వానికి భూములు ఇచ్చి ఉన్నారు. ఆన్లైన్మెంట్ మారిన భూమి కూడా భూసేకరణలోనే ఉంది. దీంతో ఎవరికీ తెలియలేదు. అయితే ఈ మారిన ఆన్లైన్మెంట్ ఎన్ సిక్స్టీన్ మార్గంలో కాకుండా కాస్త ఎగువన చూపించారన్నది అర్థం కాని విషయంగా ఉంది. ఆన్లైన్మెంట్ను నిర్దేశించిన విషయంలో ఎన్హెచ్ అధికారులు అక్షాంశ రేఖాంశాలను గుర్తించలేకపోయారని తెలుస్తూ ఉంది. విద్యుత్ శాఖ టవర్ల కోసం వేసిన పెగ్ మార్కింగ్ను బేస్ చేసుకోవడం వల్లే ఆన్లైన్మెంట్ తప్పిందనే వివరాలు వస్తూ ఉన్నాయి. దీంతో ఏడు కిలోమీటర్ల పరిధిలో ఈ లెవెన్ ఎన్ సిక్స్ జంక్షన్లో ఆర్ఓబీల కోసం పనులు పిల్లర్ల వరకు వెళ్ళాయి. నాలుగు కిలోమీటర్ల మేర డ్రైనేజీ నిర్మాణాలు కూడా చేపట్టారు. ఈ పనుల విలువ దాదాపు వంద కోట్ల పైగానే ఉంటుంది. అయితే ఈ తప్పిదాన్ని ఎన్హెచ్ అధికారులు నాటి వైసీపీ పెద్దల దృష్టికి తీసుకెళ్లారు. తిరిగి ఎన్ సిక్స్ రోడ్డులోనే పనులు చేసుకోవాలని నాటి ప్రభుత్వం నిర్దేశించడంతో మళ్ళీ ఆ మార్గంలో పనులు చేపట్టారు. అమరావతిలో వెంకటాయపాలెంలో కృష్ణానది బ్రిడ్జికి అనుసంధానంగా సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి తిరిగి కొత్తగా పనులు చేపట్టాల్సి వచ్చింది. అప్పటికే చేసిన పనికి జరిగిన నష్టాన్ని తామే చెల్లిస్తామని నాటి వైసీపీ ప్రభుత్వం అంగీకరించిందని జాతీయ రహదారుల సంస్థ అధికారులు చెప్తా ఉన్నారు. దీని ప్రకారం ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై ఈ భారం పడనుంది. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంతో ఉన్న సన్నిహిత సంబంధాలు, ఎన్డీఏ భాగస్వామ్యం కావడంతో వంద కోట్ల భారాన్ని మినహాయింపు ఇవ్వాలని కోరింది.